ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, చెట్లల్ల పూలన్నీ కోసి తేవాలా. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, చెట్లల్ల పూలన్నీ కోసి తేవాలా. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, రాసు రాసులుగా పూలు ఉయ్యాల. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, రాసు రాసులుగా పూలు ఉయ్యాల. తీరొక్క పువ్వులతో బతుకమ్మ పేర్చాలా, ఆడపిల్లలంతా ఆడంగా రావాలా. తీరొక్క పువ్వులతో బతుకమ్మ పేర్చాలా, ఆడపిల్లలంతా ఆడంగా రావాలా. చెరువుగట్టు కాడ అలలన్నీ కదలాలా, చెరువుగట్టు కాడ అలలన్నీ కదలాలా. ప్రతి ఇంటి కాడ బతుకమ్మ వెలయాలా, ప్రతి ఇంటి కాడ బతుకమ్మ వెలయాలా. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, చెట్లల్ల పూలన్నీ కోసి తేవాలా. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, రాసు రాసులుగా పూలు ఇయ్యాలా. వచ్చి పొయ్యేటి దారుల్లో చెట్లన్నీ చూడాలా, ప్రతి కొమ్మ ప్రతి పువ్వు బతుకమ్మగా మారాలా. వచ్చి పొయ్యేటి దారుల్లో చెట్లన్నీ చూడాలా, ప్రతి కొమ్మ ప్రతి పువ్వు బతుకమ్మగా మారాలా. మగువలంత ఈనాడు మురిసి పోవాలా, మగువలంత ఈనాడు మురిసి పోవాలా. బతుకమ్మలాటల కోలాట మాడాలా, బతుకమ్మలాటల కోలాట మాడాలా. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, చెట్లల్ల పూలన్నీ కోసి తేవాలా. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, రాసు రాసులుగా పూలు ఇయ్యాలా, రాసు రాసులుగా పూలు ఇయ్యాలా. చెట్లల్ల పూలన్నీ కోసి తేవాలా, చెట్లల్ల పూలన్నీ కోసి తేవాలా. ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, ఊగు ఉయ్యాల ఊగు ఉయ్యాల, రాసు రాసులుగా పూలు ఇయ్యాలా, రాసు రాసులుగా పూలు ఇయ్యాలా.